హాయ్ అండి, welcome back my channel. బాగున్నారా అండి? ఓకే అండి, proudly Padma my YouTube channel subscribe చేయండి ప్లీజ్. హాయ్ అండి, నమస్తే, బాగున్నారా అండి? ఈరోజు కూడా మరిన్ని చిన్న చిన్న వీడియోలతో మేము అమూల్యమైన మాటలతో మేము ముందుకు వచ్చానండి. ఓకే అండి, ఈ వీడియోలో ప్రతి ఒక్కరు సంతోషంగా ఆనందంగా ఉండాలని, ఈర్ష్య అసూయలు ఉండకూడదని చెప్పానండి. మా పైకి ఎదుగుతుంటే పోటీ ఎవరు సహాయపడరు, కానీ కిందికి లాగడానికి మాత్రం పోటీ పడుతుంటారని చెప్పానండి. అదేవిధంగా ఆశ అనేది భగవంతుని మీద ఆశ ఉండాలి కానీ నమ్మకం కోల్పోకూడదని కూడా చెప్పానండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి. అదేవిధంగా పక్కవాడ మన జీవితం కంటే పక్కవాడి మీద ఏడుపే ఎక్కువగా కనిపిస్తుందండి. అదేవిధంగా మన జీవితంలో రాళ్ళు రువ్వుతూనే ఉంటారు మనుషులు అన్న తర్వాత ఆ రాళ్ళనే రహదారిగా మార్చుకోవాలని కూడా చెప్పానండి. అదేవిధంగా భగవంతుని మీద ఆశ ఉండదు కానీ నమ్మకం ఉండాలని చెప్పానండి. ఇంకా ఈ విధంగా మా అన్ని ఈ విధంగా ఎన్నో కొన్ని మా ఆణిముత్యాలంటి మాటలు మీకు ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నానండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. మనిషి తన జీవితం కంటే పక్కవాడి జీవితం మీద ఏడుపు ఎక్కువ అండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. విజేత అంటే ఆట గెలిచినవాడు కాదు, జీవితంలో గెలిచినవాడు మాత్రమే. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. ఎండ తగలకుండా పెరిగిన వృక్షం లేదు, అదేవిధంగా గుండె నగలకుండా ఎదిగిన మనిషి లేడు. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. ఎక్కడ మనము ఎక్కువగా బాధపడతామో అక్కడి నుండే మన జీవిత పాఠాలు మొదలవుతాయి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. దేవుడు అంటే కష్టం తీర్చే ఆశ కాదు, ఆ కష్టాన్ని దాటించగలడనే నమ్మకం. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. నిజానికి విలువ లేని చోట మనము నిశ్శబ్దంగా ఉండాలి. ఓకే అండి, కీప్ వాచింగ్.
హాయ్ అండి. మనుషులు కదా, రాళ్ళు రువ్వుతూనే ఉంటారు. మనము ఆ రాళ్ళనే మన గమ్యానికి రహదారిగా మార్చుకోవాలి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. మనము విన్నది నిజమని నమ్మడానికి తొందరపడకండి. ఎందుకంటే నిజం కన్నా అబద్ధము వేగంగా వ్యాపిస్తుంది. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. మనము జీవితంలో పడిపోతే ఆదుకోవడానికి ఎవరు రాకపోవచ్చు. కానీ అదేవిధంగా మనం ఎదుగుతుంటే మాత్రము కిందికి లాగడానికి పోటీ పడి వస్తారు. ఓకే అండి, కీప్ వాచింగ్. ఓకే అండి, చూశారు కదా, ఇవే అండి ఈ అమూల్యమైన మాటలు. ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరు ఈ అమూల్య మాటలు మీకు ఉపయోగపడటమే కాదు, మీ పిల్లలకు కూడా ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క మనిషికి ఉపయోగపడుతుందనే చెప్తున్నానండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, మరిన్ని ఆణిముత్యాలాంటి మాటలతో మరొక వీడియోతో ముందుకు వస్తానండి. ఓకే అండి, కీప్ వాచింగ్. Bye bye.
అండి, it's me Padma. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Keep watching. Bye bye.